చెక్ చేంజ్ చేసుకోండి, చెక్ చేంజ్ చేసుకోండి శంకర్రావు.
మధ్యలో తప్పుకయ్యా నువ్వు,
ఇంకో బాబు ఏదో మయంగా లేకమ్మా, మయంగా లేకు,
మధ్యలో తప్పు. ఏ ముందరకెళ్ళింది, వెనక్కి వెళ్ళాలి బండి,
బండి వెనక్కి రావాలి.
బండి వెనక్కి రావాలి.
అది ఓకే ఓకే.
మీరు గిత్తల మీద చేతులు వేయకూడదు, ఎడ్డ మీద. నువ్వు రెడీనయ్యా? ఒకటి రెండు మూడు.
హలో హరీష్ గారు, కొంచెం వాటర్ బాటిల్ కొంచెం పంపించండి ఇక్కడికి.
సౌండ్ సిస్టమ్ దొరగారు స్టేజ్ దగ్గరికి అక్కడ చెప్పే మాటలు ఏమి వినిపించట్లేదంటే అది ఒక్కసారి అంత చూడండి ఒకసారి. ఆ ఇడ్లు పందెం దగ్గర అనౌన్స్ చేసి
వాటర్ బాటిల్ పంప
గుండెపల్లి వీరబాబు గారు తిరుమలాయపాలెం, మాకు కనపడాలి.
వేదిక దగ్గరికి వినపడట్లేదంట.
తిరుమలాయపాలెం,
అవకాశం ఉంటే ఒక గొట్టం ఇటన్నా తెప్పించండి
తిరుమలాయపాలెం మాకు చెయ్యి ఊపాలి. అడు తిరుమలాయపాలెం మాకు చెయ్యి ఊపాలి.
హలో
ఏమండి తిరుమలాయపాలెం
వాటర్ బాటిల్ కొంచెం పంపించండి నరేష్ గారు.
బాబు, తిరుమలాయపాలెం చెయ్యి ఊపాలి. ఓకే ఓకే. ఇది రాదు, అది అవతల స్క్రీన్, అవతల స్క్రీన్, నెక్స్ట్ స్క్రీన్ ఇది రాదు. ఆ పక్కది,
బండి బయలుదేరి నిమిషం దాటిందండి.
ఆ పక్క స్క్రీన్ వస్తుంది. ఏ స్వామి ఏది అది పర్లేదు, మంచి వేరే ఉన్నాయి ఇంకా వెనకాల తిరిగానియా లైవ్లో వస్తుంది, ఆన్లైన్ యూట్యూబ్లో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, యూట్యూబ్లో వస్తుంది, మీ ఫోన్లో వస్తుంది. భాస్కర్రావు గన్నె, గన్నె భాస్కర్రావు అని వస్తుంది.
అన్న. దయచేసి గుర్రాల వెనకాల ఎవరు వెళ్ళకండి, వాళ్ళు ట్రాక్ చెక్ చేసుకుంటున్నారు.
బండి బయలుదేరి రెండు నిమిషాలు దాటిందండి.
దయచేసి ఎవరు వెళ్ళకండి ఆ గుర్రాల వెనకాల. దయచేసి ఎవరు లోపలికి వెళ్ళకండి, వాళ్ళు రోడ్డు చెక్ చేసుకోవాలి. మీరు అందరూ ఉంటే ఆ గుర్రం బెదిరిపోయి పరిగెట్టదు. గుర్ర పోటీలన్నీ కూడా మధ్యాహ్నం రెండున్నర దాటిన తర్వాత మొదలవుతాయి.
బండి రిటర్న్ అయిందండి.
దయచేసి ఎవరు ఇక్కడికి రాకండి. ఇప్పుడు గుర్రాల పోటీలు లేవు, రెండున్నర తర్వాతే.
నెట్ సరిపోవట్లేదు నాకు.
బండి రిటర్న్ అయిందండి.
బండి రిటర్న్ అయి వస్తుంది.
బాగా క్రౌడ్ ఎక్కువ ఉంది కదా.
బండి రిటర్న్ అయి వస్తుంది.
ఇదిగోండి మీకు
బండి రిటర్న్ అయి వస్తుంది.
ఈ లింక్ లేకపోతే లింక్ పెట్టేసుకోండి, లేకపోతే మీ మీ నెంబర్కి.
బండి బయలుదేరి మూడు నిమిషాలు అయింది.
సౌండ్ సిస్టమ్ దొరగారు అక్కడ అనౌన్స్ చేసే అనౌన్స్మెంట్ స్టేజ్ దగ్గరికి వినిపించేలాగా ఏదన్నా గొట్టమంటే ఇటు తెప్పించండి.
తిరుమలాయపాలెం రావాలి ముందుకి.
అవేమీ కూడా ఇటు వినిపించట్లేదంట, కొంచెం అదొక్కటి ఒకసారి సౌండ్ సిస్టమ్ దొరగారు.
వచ్చేస్తుంది. బండి బయలుదేరి నాలుగు నిమిషాలు అయింది. వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
చాలా దూరం ఉందండి, ఇది కాదండి.
ట్రాక్లో తప్పుకోవాలి.
బండి వస్తుంది, దూరంగా ఉండాలి,
బండి వస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. ట్రాక్లో తప్పుకోవాలి,
దూరంగా ఉండండి.
ట్రాక్లో తప్పుకోవాలి. వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, తప్పుకోవాలి మీరు. వచ్చేస్తుంది, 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 వచ్చేసింది.
ఓయ్, నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల అరవై మూడు పాయింట్లు. నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల అరవై మూడు పాయింట్లు. నాలుగు సెకండ్ల ముప్పై ఐదు సెకండ్ల అరవై మూడు పాయింట్లు. నాలుగు సెకండ్ల ముప్పై ఐదు సెకండ్ల అరవై మూడు.